Audio Jungle.
అన్నదాత సుఖీభవ పథకంతో రైతులకు చేయూతనందించినట్లు T D P party programme coordinator Shankar Reddy, జిల్లా అధ్యక్షుడు నరసింహ యాదవ్లు సంయుక్తంగా అన్నారు. శనివారం సత్యవేడు బేరిశెట్టి కళ్యాణ మండపంలో నియోజకవర్గంలోని ఏడు మండలాలకు చెందిన ఇరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై మూడు మంది రైతులకు అన్నదాత సుఖీభవ తొలి విడత నగదు కింద ఇరవై పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు మంజూరు అయిందని తెలిపారు. ఈ మేరకు మండలాల వారీగా అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల సంఖ్య, వారి ఖాతాల్లో జమ అయ్యే మొత్తంను వివరించారు. ఇంకా ఎవరైనా అర్హులైన లబ్ధిదారులు ఉంటే వారు అందుబాటులో ఉన్న రైతు సేవా కేంద్రం ద్వారా దరఖాస్తు చేసుకోవాలని కూరపాటి శంకర్రెడ్డి సూచించారు. Toll free number one double five two five one రైతులకు అందుబాటులో ఉంటుందని ఈ నెంబర్ చెప్పారు. సుఖీభవ పథకం అందని లబ్ధిదారులు నెంబర్కి కాల్ చేసి కారణాలు తెలుసుకోవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ ప్రముఖ నాయకులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మస్తాన్ యాదవ్, జడ్పీటీసీ విజయలక్ష్మిరెడ్డి, రామానుజులు నాయుడు, సతీష్ నాయుడు, తిరుమలరెడ్డి, పద్మనాభరాజు, వికేఎన్ పరమశివం, గోపీనాథ్ రెడ్డి, సుధాకర్ నాయుడు, లోక్నాథ్ రెడ్డి, నరేంద్ర ముదిరాజ్, షణ్ముగం ముదిరాజ్, కోళ్ల చిన్న ముదిరాజ్, ప్రభుత్వ అగ్రికల్చరల్ అధికారులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కంప్లీట్ చేశారు. దీపం పథకం సంవత్సరానికి మూడు సిలిండర్లు అందరికి ఇచ్చారు. తర్వాత ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఆల్రెడీ అందరికి చేరాయి. ఇప్పుడు రైతు సంక్షేమం, రైతు సంక్షేమం అంటే సంవత్సరానికి ఇరవై వేలు, సంవత్సరానికి ఇరవై వేలు మూడు విడతలలో మన మన స్టేట్ తరఫున మన ముఖ్యమంత్రి వర్యులు పద్నాలుగు వేలు, మన సెంట్రల్ గవర్నమెంట్ మన మోడీ గారు ఆరు వేలు, అంటే మొత్తం ఇరవై వేలు ఒక సంవత్సరానికి మూడు విడతల్లో మనకు వేస్తారు. సో ఇది తొలి విడతగా మనకు ఏడు వేలు ఈరోజు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు అందరికీ చెక్కులు పంపిణీ చేశారు. అలాగే ఈ యొక్క ప్రతి మండలంలోనూ ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ఈ ప్రోగ్రాం రైతు సోదరులను పిలిచి వాళ్ళకి వివరించి వాళ్ళ కష్ట సుఖాలు పంచుకొని వాళ్ళకి ఎలా డెవలప్ చేయాలా, ఏ విధంగా వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయి అన్ని పాలు పంచుకోవాలని చెప్పి సూచనలు ఇచ్చారు. అదేవిధంగా మనం ఈరోజు ఇక్కడ సత్యవేడు మండలం, సత్యవేడు కాన్స్టిట్యున్సీ సత్యవేడు మండలంలో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ప్రతి రైతు రైతు సంక్షేమం కోసం అడిగారు. అలాగే ఈ స్పందన చూసి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ఇమీడియట్ గా ఈ రైతు సంక్షేమ పథకాన్ని వితిన్ ఇరవై రోజుల్లోనే దీన్ని ప్రజలకు అందేలా ఏర్పాటు చేశారు. ఇలాగే ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదు నుంచి ఆయన ఇచ్చిన ఆరు హామీల్లో ఇది ఒక హామీ కూడా నిర్వర్తిస్తారు. సో కాబట్టి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు గారు.
సుఖీభవ స్కీమ్ కింద రైతులకి ఇచ్చి ఏదైతే ఎన్నికల ముందు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల సంక్షేమానికి రాబోయే మా ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని ఏదైతే హామీ ఇచ్చారో, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున రాబోయే రోజుల్లో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు నారా లోకేష్ గారు కానీ, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ఆశీస్సులతో ఈ పథకాన్ని రైతులకు అందరికీ చేరువ చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు రైతులకి అకౌంట్లో పడే విధంగా ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం. ఈ కార్యక్రమానికి ఇక్కడ అధికారులందరూ కూడా ఎంపీడీఓ కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ అధికారులు కానీ, అదేవిధంగా పార్టీ పరంగా ప్రోగ్రామ్స్ కమిటీ కోఆర్డినేటర్ శంకర్రెడ్డి గారు, వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ రైతు విభాగం, మండల పార్టీ, జిల్లా పార్టీ, అదేవిధంగా జనసేన అందరికి కూడా ఇచ్చేసిన అందరికీ కూడా విచ్చేసిన రైతులందరికీ కూడా స్వాగతం చెప్తూ, ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మొదటి నుంచి కూడా మీరు చూశారు. ఈరోజు మన యొక్క నియోజకవర్గానికి సంబంధించి చూస్తే సత్యవేడులో లబ్ధిదారులు మూడు వేల నాలుగు వందల పదిహేడు మంది సత్యవేడు నియోజక సత్యవేడు మండలానికి సంబంధించి, అదేవిధంగా వరదయ్యపాలెం మండలానికి సంబంధించి నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు మంది లబ్ధిదారుల్ని ఈ యొక్క స్కీమ్ కింద వాళ్ళందరి అకౌంట్లో కూడా డబ్బు వేయడం జరుగుతుంది. అదేవిధంగా నారాయణ మండలానికి సంబంధించి రెండు వేల ఆరు వందల అరవై ఒకటి, అదేవిధంగా పిచ్చాటూరు మండలం మూడు వేల రెండు వందల ఎనభై ఒక్క మందికి ఈ అన్నదాత స్కీమ్ కింద ఇవ్వడం, కేవీబీపురం ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి రైతులకు, అదేవిధంగా బిఎన్ కండ్రిగ నాలుగు వేల ఏడు వందల పద్నాలుగు. ఈ విధంగా నియోజకవర్గం మొత్తం చూస్తే ఇరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై మూడు రైతు కుటుంబాలకి ఈ పథకం ద్వారా ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసి వాళ్ళందరి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ పరంగా ఆదుకోవడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ, సుమారు పదహైదు కోట్ల రూపాయలు ఈ స్కీమ్ కింద ఈరోజు అందరి రైతులు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, గతంలో ప్రభుత్వం రైతుల్ని పట్టించుకునే దాఖలాలు లేవు. గత- గతంలో చూస్తే ఏదైతే అంతకుముందు ఎన్నికల్లో హామీ ఇచ్చినా ఏ హామీలు కూడా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ రోజు కూడా రైతులను కానీ అనేక మందికి ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చకపోగా, ఏ విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలన తొలి కార్యక్రమం ద్వారా ఈ నియోజకవర్గంలో మీరందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి సుమారు సెవెంటీ పర్సెంట్ ఈరోజు శంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంటిని కూడా తిరిగి వారి యొక్క మనం ఏ ఏ స్కీములు ఇచ్చాం, ఇంకా ఏ విధంగా వాళ్ళు ఆదుకోవాలనే దిశగా ఈరోజు అందరూ కూడా భాగస్వామ్యం అయ్యారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో.